ఇష్టం వచ్చినట్టు వాడి, మీరు కనుక ఇక ఇరవై ఏళ్ళు పాతికేళ్ళ క్రితం తీసుకుంటే ఈ సెక్షన్లో ఒకవేళ కేసు వేస్తే మాత్రం వెంటనే హస్బెండ్, తల్లిదండ్రులు, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు ఎవరుంటే వాళ్ళు, బామర్దులు, బావాలు, అటువైపు అబ్బాయి వైపు ఎవరుంటే వాళ్ళని తెల్లారుజామున ఐదు ఐదున్నరకు వచ్చి పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసుకెళ్ళి జైల్లో పెట్టేవాళ్ళు. మళ్ళీ బెయిల్ అప్లై చేసుకుంటే కానీ వాళ్ళు బయటకు వచ్చే పరిస్థితి లేకుండే. ఒక పది పదిహేను ఏళ్ల క్రితం Arnesh Kumar versus state of Bihar అని ఒక కేసులో, ఇంక ఈ four ninety eight A case అన్ని దొంగ కేసులు అయిపోయినాయి మ్యాక్సిమం. ఒక సుప్రీంకోర్టు ఒక స్ట్రాటజీ తీసి వంద కేసుల్లో దగ్గర దగ్గర అరవై నుంచి ఎనభై కేసులు ఇవన్నీ దొంగ కేసులే, ఇందులో ఒరిజినల్గా క్రుయాలిటీ ఉండట్లేదు, అబ్బాయి కేవలం అబ్బాయి పడక అమ్మాయికి ఇష్టమైన పెళ్లి చేయకపోవటం వల్ల ఈ కేసులు వేస్తారని ఒక నిర్ధారణకు వచ్చి అరెస్ట్ వెంటనే తీసేసి ప్రతి స్టేట్లో ఉన్న హైకోర్టుకి అరెస్ట్ చేయకండి, ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వండి, ట్రయల్ చేయండి, ట్రయల్లో కనుక అది ప్రూవ్ అవుతే అప్పుడు మీరు అరెస్ట్ చేయండి అని చెప్తాం జరిగింది. అప్పటి నుంచి ఈ అరెస్టుల గోల పోయింది. అయితే ఇంకా ఈ నడుస్తూనే ఉంది. అరెస్టే కాదు, ఇప్పుడు మానసికంగా అబ్బాయిలు ఎంతో కుంగిపోతూ ఉంటారు, ఎఫ్ఐఆర్ అవుతే చాలు, రైట్. ఇప్పుడు అరెస్ట్ పోయింది భయము, ఇప్పుడు ఎఫ్ఐఆర్ల భయం పట్టుకుంది అబ్బాయిలందరికీ. మొన్న ఈ మధ్య బాంబేలో కేసు ఉదాహరణకు తీసుకుంటే ఒక ఆవిడ పెళ్ళవగానే భర్త, భర్త యొక్క తల్లి, అక్క, చెల్లి అందరి మీద four ninety eight A case వేస్తాం జరిగింది. అందరి మీద ఎఫ్ఐఆర్ అయిపోయింది. వెంటనే ఈయన ఈ వ్యక్తి బాంబే హైకోర్టుకి వెళ్ళి దీని మీద పిటిషన్కి రిప్లై ఇస్తాం జరిగింది. వెంటనే వీళ్ళు ఏం చేశారు, అవి ఇవి మేనేజ్ చేసేసి లేదు లేదు ఈయన హింస పెట్టాడు అనేసరికి బాంబే హైకోర్టు కేసు కొట్టేసి వాళ్ళకి అమ్మాయి వాళ్ళకే ఫేవర్ ఇచ్చింది, అమ్మాయి వాళ్ళకే ఫేవర్ ఇచ్చింది. వెంటనే ఈయన ఏం చేశాడు తెలివిగా చూడండి, చాలా మంది అక్కడితో ఆగిపోతారు, హైకోర్టు దగ్గర ఆగిపోతారు, ఆగకూడదు అని నేను అంటాను. వెంటనే ఈయన ఏం చేశాడు, సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టుకి అప్పీల్కి వెళ్ళి ఈ దొంగ కేసు ఏమి మేము ఇబ్బంది పెట్టలేదు, మేము కట్నము అదనపు కట్నం అడగలేదు, నేను కొట్టింది లేదు, వాళ్ళ దగ్గర సాక్ష్యాలే లేవు అని చెప్తాం జరిగింది. సుప్రీంకోర్టులో అవతల వైపు అడ్వకేటు సాక్ష్యాలు చూపించలేకపోయాడు. అప్పుడు సుప్రీంకోర్టులో జడ్జి గారు ఏం చెప్పారంటే, చూడండి దేశం మొత్తం ఫోర్ నైన్టీ ఎయిట్ ఏని ఆగమాగం చేస్తే మేము అరెస్ట్ అన్నది తీసాం, ఇప్పుడు మీరు అరెస్ట్ పోయింది, ఈ కేసును కూడా చాలా చీప్గా చేసేస్తారు, ఎఫ్ఐఆర్లు ఇష్టం వచ్చినట్టు ఫ్యామిలీ మెంబర్ల పేర్ల మీద వేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు. ఆ అమ్మాయి అసలు సాక్ష్యాధారాలే చూపించలేకపోతుంది, కొట్టిన మరకలు లేవు ఎక్కడ, సూసైడ్ సిమ్టమ్స్ లేవు, ఏం క్రూయాలిటీ చేసినట్టు హస్బెండ్. భార్యాభర్త అన్న తర్వాత ఒక మాట అనుకుంటాం సహజము, ఎవరైనా ఒక మాట అనుకోకుండా ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు కాపురం చేశారంటే అది ఉత్తి మాట. అది అహింస అంటే హింసించకూడదు. ఎప్పుడైతే మీకు తెలిసిందో వెంటనే మీరు వాళ్ళ మీద అరుస్తాము, కొడతాము, గొడవలు చేస్తాము ఇంట్లో. ఇవన్నీ చేస్తే ఏమవుతుందంటే వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు ఉంటారు ఆ టైంలో, వాళ్ళకి కావాల్సిందే అది. వెంటనే వాళ్ళు రికార్డింగ్ చేసేస్తారు, ఇదిగోండి మా వైఫ్ ఇట్లా బిహేవ్ చేస్తుంది, అందుకే నేను ఇట్లా ఎఫ్ఐఆర్ పెట్టుకోవాల్సి వచ్చిందని. కాబట్టి మీరు అట్లాంటి వైఫ్ అయినా హస్బెండ్ అయినా సేమ్, వైఫ్ అయినా హస్బెండ్ అయినా సేమ్.
అదే వైఫ్ అయితే?
నేను చెప్పేది మీకు పర్టికులర్ జెండర్ కానీ చెప్పట్లేదు నేను, ఇది కామన్. ఎప్పుడైతే మీరు గొడవ పెట్టకుండా అరవకుండా జాగ్రత్తగా వాళ్ళ ఎవిడెన్సెస్ సేకరిస్తారో, సైలెంట్గా మీరు ఒక పెద్ద మనిషినో లేక ఒక అడ్వకేట్నో అప్రోచ్ అయ్యి కౌన్సిలింగ్ కార్యక్రమం పెట్టుకొని, మా హస్బెండ్ ఇలా తప్పుదారులు వెళ్ళడానికి కూర్చొని సడన్గా మీరు ఏదో ఇన్విటేషన్ లాగా పిలిచి సడన్గా పిలిచి ఇవన్నీ ఆ పెద్ద మనిషి ముందు బయట పెట్టి కౌన్సిలింగ్కి వెళ్తే ninety nine percent ninety nine percent మళ్ళీ రివర్స్ రివర్స్ రిలేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.